అండి. మేము ఇప్పుడు ఒక నెలకి ఉండేలాగా మసాలా తయారు చేసుకుంటున్నాము సొంతగా. దీనికి ఏంటంటే ప్రాసెస్, గసగసాలు వేయించాలండి గసగసాలని. తర్వాత దాల్చిన చెక్క, యాలుక్కాయలు, ఇవి ఇంకోండి ఇది లవంగాలు, ఈ మూడు కలిపి ఇవి కూడా వేయించాలి. తర్వాత జీలకర్ర, ఇది జీలకర్ర, ఇవి ధనియాలు, ఇవి కూడా కలిపి వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర కూడా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీలో ఇవి వేసుకోవాలి. ఏంటంటే గసగసాలు వేసి వీటిని ఒకసారి ముందుగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర వీటిని కూడా మెత్తగా ఇవి కూడా ఇట్లా మెత్తగా చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని మళ్ళీ ఇవి కూడా ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, గసగసాలు పొడి చేసుకున్నాం. ఇప్పుడు ఈ పొడి అయిపోయింది కదా. ఇప్పుడు దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు మూడు కలిపిన పొడి మళ్ళీ చేసుకుంటాం. ఇవి వేరే, ఈ పొడి వేరే చేస్తాం. అంటే అందులో వేస్తే ఇవి నలగవు.
ఇవి ఇప్పుడు ఈ దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు పొడి, ఈ ముందు మనం చేసుకుని పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, గసగసాల పొడి మొత్తం కలిపేసేస్తాం. కలిపేసి చక్కగా ఒక గరిటెతోటి శుభ్రంగా కలుపుకుంటాం. కలుపుకుంటే ఇది దీనిలో మనకి ఎక్కువ నిలవ ఉండే పని లేదు అనుకుంటే కొంచెం ఎల్లుల్లిపాయలు కొట్టేసి కలుపుకుంటే బాగుంటుంది. లేదు నిలవ ఉండాలంటే ఇంకెట్లాగే ఏది డబ్బాలో ఆరిన తర్వాత కొంచెం డబ్బాలో పోసుకొని మనం ఏ కూరలోనైనా కొంచెం వేసుకుంటే మంచి సువాసన ఉంటుంది. చక్కగా మనకి మనం సొంతగా ఇంట్లో తయారు చేసుకుంటాం కాబట్టి పిచ్చి పిచ్చిగా పెట్టుకోకుండా మంచి నాణ్యమైన సరుకుతోటి మనం తయారు చేసుకున్న ఇది మసాలా పొడి. ఇది మేము మా బాబుకి అమెరికా పంపించడం కోసం తయారు చేసుకుంటున్నాము. అట్లాగే ఇంట్లో కూడా మేము ఎప్పుడు ఇలాగే తయారు చేసుకుంటాము. ఇలా మసాలా పొడి ఇలా తయారు చేసుకుంటాము. ఇది కొంచెం ఏదో వీడియో చేయడానికి కొంచెం చేసాం, ఇంకెక్కువ ఈరోజు తయారు చేస్తాం.